ఇక చెంచలమ్మ ఇప్పుడే వచ్చారా, చంటి చెప్పకుండా వెళ్ళావేంటి అనగానే, అవునమ్మగారు మా అమ్మ తీసుకొచ్చాను, మంచి పని చేశారు, మీరు ఇక్కడికి వచ్చి పది రోజులు ఉండాలి, ఎందుకంటే మా సింధూరకు పెళ్లి కుదురుతుంది, పెళ్ళి అయ్యేదాకా మీరు ఇక్కడే ఉండాలి అని చెప్పగానే ఒకసారి సింధూర షాక్ అవుతుంది. ఆమె ఉన్న సత్యవతి కూడా షాక్ అవుతూ ఉంటుంది. చంటి పనిలో పని నువ్వు ప్రేమించిన అమ్మాయి ఎవరో ఎక్కడుంటుందో చెప్తే నీ పెళ్లి కూడా చేస్తాను కదా అని చెప్పేసి చంచలమ్మ అంటూ ఉంటుంది. ఈలోపు సత్యవతి ఉండి పెళ్ళైన వాడితో మళ్ళీ పెళ్ళి ఏంటమ్మా అని చెప్పేసి అనగానే, ఏంటి పెళ్ళయిందా చంటికి? అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. చంటికి పెళ్ళయిందా, ఎవరి మెడలో తాళి కట్టాడు అని చెప్పగానే మీ కోడలు గారి మెడలో తాళి కట్టాడు అనగానే ఆ మాట వినగానే అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక ఒక్కసారిగా చంచలమ్మ కోపం కట్టలు తెంచుకొని వస్తూ ఉంటుంది. పిడుగులు అలలు అన్నీ మనసు అందకందోళన చేస్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారు, తమాషాలు చేస్తున్నారా? నా మెడలకు మెడలో తాళి కట్టడం ఏంటి, నా కోడల మెడలో తాళి కట్టడం ఏంటి, ఏం మాట్లాడుతున్నారు, తమాషాలు చేస్తున్నారా అని చెప్పేసి గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. అమ్మగారు నేను కావాలని కట్టలేదు, ఏదో ఆపద్ధర్మంగా కట్టాను అని చెప్పేసి చంటి మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే చంచలమ్మకి చాలా కోపం వస్తుంది, పట్టరాని కోపం వస్తూ ఉంటుంది. ఆ మేము అప్పుడే అనుకున్నాం ఈ చంటికి సింధూరకి ఏదో నడుస్తుందని, ఆ రోజు కూడా అదరగొట్టావు కదా, ఆ రోజు నీ మెడలో ఉంది తాడే కదా, నన్ను అదరగొట్టావు ఆ రోజు, తాయెత్తు అని చెప్పేస్తావు కదా అని చెప్పేసి చాముండి రెచ్చిపోయి మాట్లాడుతూ ఉంటుంది. సింధూర వాడు చెప్పేది నిజమా అబద్ధమా, అబద్ధం అని చెప్పు అని చెప్పగానే అత్తమ్మ నిజమే, చంటి నా మెడలో తాళి కట్టాడు అని చెప్పేసి సింధూర కూడా చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే చంటి వీళ్ళందరూ చాలా భయంతో ఇంకా వణికిపోతూ ఉంటారు. చంటి చంచలమ్మ ఏం చేస్తుందో అని చెప్పేసి చంచలమ్మ సింధూర నోట ఆ మాట వినగానే ఇక చంచలమ్మకు యమ చాలా అంటే చాలా కోపం వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా సింధూర ఏం మాట్లాడుతున్నావు, వాడు చెప్పింది అబద్ధం అని చెప్పు, పనివాడి చేత నువ్వు తాళి కట్టించుకోవడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు, మైండ్ ఉందా లేదా అని చెప్పేసి చంచలమ్మ గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది. అత్తమ్మ అది కావాలని జరగలేదు, ఆపద్ధర్మంగా కట్టాడు, ఆ రోజు ప్రాణాలు కాపాడడానికి మాత్రమే కట్టాడు అత్తమ్మ, చంటి కావాలని నా మెడలో తాళి కట్టలేదు, ఇష్టపడి నేను కట్టించుకోలేదు అత్తమ్మ అని చెప్పేసి ఇక సింధూర అయితే చెప్తూ ఉంటుంది. ఆ మాట వినగానే ఆపద్ధర్మంగా ఏంటి, ఇద్దరు కలిసి నాటకాలు ఆడుతున్నారా, నాటకాలు ఒక తీరుగా చెప్తున్నారు, నేను ఆ రోజే చెప్పాను అత్తమ్మ వీళ్ళిద్దరి మీద నాకు అనుమానం ఉంది, కట్టింది తాళే అని, మీరే నమ్మలేదు, అది చూపించింది తాయెత్తు అని నన్ను అదరగొట్టారు, నాకు ఫస్ట్ నుంచి వీళ్ళిద్దరి మీద డౌట్గానే ఉంది, చూసావా ఈరోజు ఎంత ధైర్యానికి ఎంత ఒడిగట్టి చేసిందే, నువ్వు గొప్ప గొప్ప సంబంధాలు తీసుకొస్తున్నావు, కానీ ఇది చేసింది పనివాడినా, ఒక మన ఇంటి పనివాడిని పాలేరుని చేసుకుంటుందా, నీ పరువు ఏం కాను మర్యాద ఏం కాను, ఊళ్ళో తలెత్తుకొని తిరగలవా అని చెప్పేసి ఇక రేణుక భవతి అందరూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే చెంచలమ్మకి చాలా కోపం వస్తూ ఉంటుంది. సింధురా నీ మెడలో తాళి ఉందా లేదా అని చెంచలమ్మ మళ్ళీ అడుగుతూ ఉంటుంది. ఉందత్తమ్మ అని చెప్పేసి తాళి తీయించి ఎమ్మటే చూపిస్తూ ఉంటుంది సింధూర. ఆ తాళి చూడగానే ఇక ఇంట్లో వాళ్ళందరూ ఒకసారిగా షాక్ అవుతారు. ఇక రవిబాబు మాత్రం సింధూర నా సింధూర నాకు దూరం అయినట్టేనా, తాళి ఈ పనివాడు కట్టాడా, అయ్యో నాకన్నా రాదా ఇంత రాదా అని చెప్పేసి ఇక రవిబాబు గులుగుతూ ఉంటాడు. ఆ ష చంచలమ్మ తాళి చూడగానే ఇక ఒక్కసారిగా ఒక అడుగు వెనకకి వేస్తూ ఉంటుంది. తన మనసు అంతా అల్లకల్లోలం అయిపోతూ ఉంటుంది.
చూడండి నేను ఆ రోజు చెప్పాను కానీ మీరే నమ్మలేదు. నాకు మొదటి నుంచి వీళ్ళిద్దరి మీద అనుమానమే అని మళ్ళీ అంటుంది చాముండి. ఇక రేణుక అమ్మో అమ్మో ఎంత కొంప ముంచే పని చేసింది మా అక్క, పరువేం కాను మర్యాద ఏం కాను, ఇంత పని చేసావా, ఇప్పుడు మీ అమ్మని ఏమని పెట్టుకొని వచ్చావా మిమ్మని అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాడు. చక్రానికి ఇదంతా తెలిసి అలా మౌనంగా చూస్తూ ఉంటాడు. అమ్మగారు నేను కావాలని అమ్మాయి గారి మెడలో తాళి కట్టలేదు, ఆ రోజు చెప్తున్నాను ఈ రోజు ఒట్టండి మామ మీద, నేను ఆపద్ధర్మం కోసమే కట్టాను అని చెప్పేసి అనగానే ఎవడన్నా ఆపద్ధర్మం కోసం తాళి కడతాడరా, నువ్వు నిజంగా తిక్కలోనివా తెలియకలోనివా అని చెప్పేసి రేణుక తిడుతూ ఉంటుంది. అసలు ఏం జరిగింది, ఎందుకు అట్లా అంత పాపాన్ని కొడికట్టారు అని చెప్పేసి అనగానే అత్తమ్మ నేను చెప్పేది కొంచెం ప్రశాంతంగా విను, ఆ రోజు మనం జాతరకు వెళ్ళాం కదా అని చెప్పేసి ఇక జరి జరిగిన విషయం అయితే చెప్తూ ఉంటుంది. ఆ జ అసలు జాతరలో గాల్లో ఎగిరొచ్చి పడిందా, ఆ కళింగకు బదులు వీడితో కట్టించుకున్నావా తాళి, కళింగ కంటే ఈ చంటిగాడే బాగున్నాడని కట్టించుకున్నావా అని చెప్పేసి ఇక రేణుక తిడుతూ ఉంటుంది. నాకు చెప్పే అవకాశం ఇవ్వండి, నన్ను అపార్థం చేసుకోకండి, మేమిద్దరం ఇష్టపడి పెళ్లి చేసుకోలేదు అని చెప్పేసి ఇక సింధూర ఎంత నచ్చ చెప్పాలని చూసినా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. అత్తమ్మ నువ్వైనా కనీసం నా మాట విను, నేను చెప్పేది విను, అర్థం చేసుకో అత్తమ్మ. ఆ రోజు విషప్రయోగం మీ మీద జరిగింది, అక్కడ ఉన్న స్వామీజీ ఇలా చేశాడు అని చెప్పేసి ఇక జరిగిన విషయం చెప్తూ ఉంటుంది సింధూర. అలా శ్వేతనాగ్ వచ్చి నన్ను కట్టే కాటేసింది, నాతో రక్త సంబంధం ఉన్న వాళ్ళు కానీ భార్య భార్యాభర్తలు కానీ ఈ పూజ చేయాలని చెప్పారు. అప్పుడు చంటి చేసేదేమి లేక నా మెడలో తాళి కట్టాడు అని చెప్పేసి ఇక చెప్తూ ఉంటుంది. జరిగింది మొత్తం చెప్పి అలా పూజ మొత్తం పూర్తి చేసి నిన్ను నన్ను ప్రాణాలతో కాపాడాడు, అందుకనే తాళి కట్టాడు, లేకుంటే చంటి నా మెడలో తాళి కట్ కావాలని కట్టలేదు అని చెప్పేసి ఇక సింధూర జరిగింది మొత్తం చెంచలమ్మకు చెప్తూ ఉంటుంది. ఒక క్షణం పాటు చెంచలమ్మ ఆ మాటలు ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోపు ఇంకా రేణుక, భవతి, భవతి వాళ్ళ ఆయన, రేణుక వాళ్ళ ఆయన, రవిబాబు, చాముండి వీళ్ళందరూ కలిసి ఇక చెంచలమ్మని మాటలతో రెచ్చగొట్టి ఇది చేస్తూ ఉంటారు. అక్క ఈ విషయం కానీ బయట తెలిసిందనుకో ఆ విజయమ్మ చెప్పిందే నిజమవుతుంది, ఆ విజయమ్మ చేసిందే నిజమవుతుంది, ఒక పనివాడికిచ్చి పెళ్లి చేస్తావా అన్న మాట నీకు నిజమవుతుంది అక్క, ఊళ్ళో ఎలా తలెత్తుకొని తిరుగుతావు, ఎలా చేస్తావక్క అని చెప్పేసి ఇక వీళ్ళందరూ మాట్లాడుతూ ఉండగానే అత్తమ్మ అది కాదు, నేను కావాలని కట్టించుకోలేదు అత్తమ్మ అని చెప్పేసి ఇక సింధూర పదే పదే నచ్చ చెప్తూ ఉంటుంది. వీళ్ళందరి మాటలు విన్న చెంచలమ్మ సింధూర చంప అయితే గట్టిగా పగలగొడుతుంది. ఒక్కసారిగా సింధూర కింద పడిపోతుంది. అమ్మ అని. అత్తమ్మ అది కాదు, ఒకసారి నేను చెప్పేది విను అని చెప్పగానే సింధూర కింద పడిపోగానే అమ్మాయి గారు అని చెప్పేసి చంటి అంటూ ఉంటాడు. ఇక సత్యవతి అలాగే అంటూ ఉంటుంది. వీళ్ళందరూ చ అయ్యో పాపం అని చెప్పేసి చక్రం చత్ సత్యవతి చంటి అయ్యో పాపం అన్నట్టు సింధూర వైపు చూస్తూ ఉంటారు. చంచలమ్మ మాత్రం చాలా ఆవేశంగా సింధూరని మాత్రం చెంప పగలగొడుతుంది. ఇంట్లో వాళ్ళందరూ సంతోషపడుతూ ఉంటారు. మరి సింధూర చెప్పేది చంచలమ్మ విని అర్థం చేసుకొని వాళ్ళిద్దరిని ఒకటి చేస్తుందా, లేకుంటే వీళ్ళిద్దరిని వెలగొట్టి ఇంట్లో నుంచి దూరం చేస్తుందా, అసలు ఏం జరుగుతుంది అనేది మనకు నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది.